హే హాయ్ హలో నమస్తే, నేను మీ సెక్యూరిటీ బాయ్ని. ఇప్పుడే ఒక మంచి న్యూస్ వచ్చింది. ఏంటంటే ninety percent శ్రీజ Re-Entry ఉండబోతుంది. ఒక్కవేళ శ్రీజ Re-Entry అయిందనుకో డైరెక్ట్ విన్నరే అవుతుంది ఈ సీజన్కి. నేను ఇప్పుడే చెప్తున్నా, ఒక్కవేళ శ్రీజకి Re-Entry అయిందనుకో శ్రీజ డైరెక్ట్ విన్నరే అవుతుంది. నేను ఇప్పుడే చెప్తున్నాను, లాస్ట్కి శ్రీజ విన్నర్ అవుతుంది ఒకవేళ ఇప్పుడు Re-Entry అవుతుంది. అంత క్రేజ్ ఉంది ఆమెకి. సో మనం శ్రీజాది Re-Entry గురించి మాట్లాడుకుందాం ఈరోజు. ఇప్పటి వరకు బిగ్ బాస్ చరిత్రలో శ్రీజ అంత క్రేజ్ ఎవ్వరికి రాలేదు, అన్ఫేర్ అని. ఎందుకంటే ఆ అమ్మాయి IT job resign చేసి హ్యాండ్ పైన బిగ్ బాస్ టాటూ వేసుకొని వచ్చింది. ఆ అమ్మాయికి అన్ఫేర్ కాదు అన్ఫేర్ కాదు మోసం చేసినట్టు అయింది. ఎందుకంటే బిగ్ బాస్ ఫార్మాట్ ఏముంది, ఓటింగ్ ప్రకారంగా ఎవరికైనా ఎలిమినేట్ చేస్తారు. కానీ ఈసారి మాత్రం ఓటింగ్ ప్రకారంగా చేయకుండా ఆ బలూన్ కట్ చేసి చేయడం ఏందో, మళ్ళా వైల్డ్ కార్డ్ వచ్చిన వాళ్ళు సిల్లీ రీజన్, అది అది కూడా పర్సనల్ రీజన్ వాళ్ళది. మాధురి ఏమో ఆయన పేరు గుర్తు లేదా తెలియదని బలూన్ కట్ చేసింది. మళ్ళా ఆడ ఆయన పేరేమి నిఖిల్ నిఖిల్ నాయర్ ఏమో ఆయనకి టాస్క్ ఇచ్చారు. ఆ టాస్క్ ఆడు సరిగ్గా చేయలేకపోయాడు. శ్రీజ కళ్యాణ్ ఫ్రెండ్ కాబట్టి ఆమె మాకు చెప్పింది, ఫస్ట్ కనుక్కో, బిగ్ బాస్ని కనుక్కో, కెప్టెన్సీ ఏమన్నారా లేదా అని ఫ్రెండ్ కాబట్టి అడిగింది. ఆ హౌస్ మేట్ ఆయనకి అడగడం రైటే కదా. నేను కన్విన్స్ చేయడానికి చే చేయమని చెప్పారు, ఇది కన్విన్స్ చేయలేకపోయాడు. ఆ రీజన్తో బలూన్ కట్ చేశారు, ఒక సిల్లీ రీజన్తో, అది కూడా బయటకు వెళ్ళడానికి. మళ్ళా ఆయిషా, నాకైతే ఆయిషా ఇంత నాకు కనింగ్గా అనిపిస్తుంది, మళ్ళీ ఇంకా ఏమో వరస్ట్ ప్లేయర్గా అనిపిస్తుంది. ఫస్ట్ వచ్చినప్పుడు ఏమన్నది, సుమన్ సుమన్ అన్నలో ఆ కెపాసిటీ కెపాసిటీ ఉంది గేమ్ ఆడేది, శ్రీజలో శ్రీల శ్రీజలో లేదంటుంది. తర్వాత ఇమాన్యుల్ వాళ్ళ దగ్గర ఏం పోయి ఏమంట ఇమాన్యుల్ దగ్గర పోయి ఏమంటుందంటే, నాకు కెపాసిటీ ఉన్న అమ్మాయిని ఎంకరేజ్ చేయడం ఇష్టం అని అంటుంది. శ్రీజ లేదా, శ్రీజలో ఒక కెపాసిటీ లేదా?
ఈ సీజన్ బిగ్ బాస్ నైన్ సీజన్లో అందరికన్నా కెపాసిటీ, ఇంటెలిజెంట్ అండ్ ప్రతి స్టాండ్ తీసుకోవాల తీసుకోవడం ఇవి అన్ని క్వాలిటీ ఉందంటే శ్రీజలోనే ఉంది. శ్రీజ శ్రీజ ఒక్క కంటెస్టెంట్లోనే ఉండే, మిగతా ఎవ్వరికి ఈ క్వాలిటీ లేదు. ఈ ఈ వర్డ్స్ ఇంకెవరు చెప్పలేదేమో, నేనే చెప్తున్నా. ఇవి క్వాలిటీ మిగతా ఏ కంటెస్టెంట్ లేదు, ఎమాన్యుయల్లో కూడా లేదు. శ్రీజ అంత ఇంటెలిజెంట్ ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ నైన్లో ఎవ్వరు లేరు, ఎవ్వరు. ఇప్పుడు వైల్డ్ కార్డ్స్ వచ్చారు కదా, అంత వరస్ట్ చెత్తన, డైరెక్ట్గా చెప్తాను నేను, చెత్తన కొడుకులు, వరస్ట్ ప్లేయర్. మాధురి కానీ, నిఖిల్ కానీ, ఆయిషా కానీ, గౌరవ్ గుప్తా అండ్ గౌరవ్ గుప్తా మంచిగానే ఉన్నాడు పాపం, and and Sai, Gaurav Gupta and Sai expect. మిగతా వాళ్ళు అందరు వరస్ట్. అసలు ఎందు బిగ్ బాస్ ఎందుకు వీళ్ళని ఎందుకు చూస్ చేసుకున్నారో, ఏ చూసి చేసుకు చూస్ చేసుకున్నారో నాకైతే అర్థం కాలేదు. Ninety percent ninety five percent అయితే శ్రీజ Re-Entry ఉందని ఒక న్యూస్ వచ్చింది. ఒకవేళ శ్రీజని Re-Entry ఇస్తే ఎలా ఇస్తారో ఎలా ఇస్తారు? వైల్డ్ ఇప్పుడు బయట పోయింది గేమ్ చూసి వస్తుందని వైల్డ్ కార్డ్గా ఇస్తారా, లేదా ఏమైనా ఫైర్ స్టోన్ తీసి పంపిస్తారా? నాకు నేను ఏమో అంటే నా ప్రకారంగా చెప్తున్నాను, నాకు ఏమనిపిస్తుంది అంటే ఈ వీడియో బిగ్ బాస్ టీం వాళ్ళ దగ్గర పోతుందో లేదో తెలియదు నాకు, కానీ నాకేమనిపిస్తుంది అంటే సీక్రెట్ రూమ్లో పెట్టాలి. ఒకవేళ సీక్రెట్ రూమ్లో పెట్టారనుకో, శ్రీజ వన్ వీక్ గేమ్ చూస్తుంది అందరినీ. శ్రీజలో తర హౌస్లో వచ్చిందనుకో, ఇప్పుడు చూడండి గేమ్ ఏ ఏ లెవెల్కి వెళ్తుందో. శ్రీ బిగ్ మన సీక్రెట్ రూమ్లో పెట్టలేదనుకో, సరే పెట్టదు, కానీ ఒక్కవేళ Re-Entry అయిందనుకో శ్రీజాది, బిగ్ బాస్ టీఆర్పీ వెళ్తుంది, గేమ్ యొక్క లెవెల్కి వెళ్తుంది అసలు. ఆ అలా క్రేజ్ ఉంది ఇప్పుడు శ్రీజ. బిగ్ బాస్ ఒకవేళ Re-Entry ఇవ్వలేదనుకో, శ్రీజాని అన్ఫేర్గా మోసంగా తీశారని ఈ మార్కు బిగ్ బాస్ పైన ఉండిపోతుంది.
ఒక కంటెస్టెంట్ని అన్ఫేర్గా తీశారని ప్రతి సీజన్ జనాలు చెప్తున్నారు. ఈ బ్లాక్ మార్క్ బ్లాక్ మార్క్గా పడుతుంది జనాలు. ప్రతి జనాలకు అసలు బిగ్ బాస్ పైన నమ్మకమే ఉండదు అసలు అంటే. ఎందుకంటే ఇప్పుడు ఈ కంటెస్టెంట్ పైన ఇట్లా చేశారు, నెక్స్ట్ సీజన్ కూడా ఎవరికైనా చేయొచ్చు, చెప్పలేము కదా. ఎవరికి నమ్మకం, అందరికీ నమ్మకం పోతుంది అసలు అంటే బిగ్ బాస్ పైన. ఇప్పటివరకు అందరికీ ఏం నమ్మకం ఉందంటే బిగ్ బాస్ ఎవరికి అన్ఫేర్ చేయరని. కానీ శ్రీజకు మాత్రం అన్ఫేర్ చేస్తారు. అన్ఫేర్ అంటే మోసం చేసినట్టు అయింది. ఇప్పుడు అందరూ మినిమం లక్షల మంది Re-Entry అవ్వాలి, రీఎంట్రీ బిగ్ బాస్ లైవ్ చూస్తున్నా కూడా ఇప్పటి వరకు ఈ రోజు వరకు శ్రీజ Re-Entry శ్రీజ Re-Entry అని మెసేజ్లు వస్తున్నాయి. ఆన్ తప్ప వేరే మెసేజే లేవు. శ్రీజ Re-Entry శ్రీజ Re-Entry అనే మెసేజ్ ఉన్నాయి. సో ఇగో బిగ్ బాస్ టీం ఆలోచిస్తున్నారేమో ఎలా చేయాలో ఏందని చూద్దాం. మీకు ఏమనిపిస్తుందో, శ్రీజ శ్రీజ Re-Entry అవ్ అవ్వ అవ్వాలా లేదా కమెంట్ చేసి కమెంట్ చేసి చెప్పండి. బాయ్.